Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 68 సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది ప్రజెంట్ అయితే సెంట్లోనే ఉందండి. ఇది ఉత్తరం ఫేస్కు సంబంధించినటువంటి ల్యాండ్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి FMB ప్రకారం 40 అడుగుల రోడ్డు అండి. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు 2,50,000 చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి ఏదైతే ఇబ్రహీంపట్నం నుండి మైలవరంకి వెళ్ళేటప్పుడు ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఉందో, ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి మూడో బిట్లో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. వాణి ఇంజనీరింగ్ కాలేజీ ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్లో ఈ ల్యాండ్ అండి. మనకి ఇబ్రహీంపట్నం నుండి మైలవరం వెళ్ళేటప్పుడు చెవుటూరు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో వాణి ఇంజనీరింగ్ కాలేజ్ దరగంలోనే ఈ ల్యాండ్ వస్తుందండి. ప్రజెంట్ ఇక్కడ రేట్లు కూడా బాగానే ఉన్నాయండి. కానీ వీళ్ళు కొంచెం ఇక్కడ ఇది తీసేసి వేరే చోట ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, అందుకని ఈ ల్యాండ్ తీసేస్తున్నారు. వీళ్ళు రేటు కూడా ప్రజెంట్ అయితే ఇక్కడ దాదాపు ఎకరం వచ్చేసి 2.5 నుండి 3 కోట్ల వరకు ఉందండి. కానీ వీళ్ళు సెంట్ వచ్చేసి 2,50,000కి ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. దీనికి దగ్గరలోనే మనకి ఇటు సైడ్ చెవుటూరు ఉంది, ఇటు సైడ్ వచ్చేసి వెంకటాపురం ఉంది, తర్వాత మైలవరం. అంటే మైలవరానికి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ల్యాండు, చెవుటూరికి 2.5 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు, ఇబ్రహీంపట్నానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ల్యాండు. ఏదైతే మనకి Lakkireddy Balireddy college engineering college ఉందో, ఇంజనీరింగ్ కాలేజీకి 5 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.